హాయ్ అండి, welcome to our channel Telugu audio F M. ప్రేమ సంఘర్షణ కథ ముప్పయో భాగాన్ని ఇప్పుడు మనం వినేద్దాం. ఇక అర్జున్ ఐశ్వర్యని గదిలోకి తీసుకురాగానే తనని గట్టిగా హక్ చేసుకుని తన సంతోషాన్ని తెలియజేస్తూ ఐశ్వర్య పెదాలను అందుకున్నాడు. కాసేపటికి తనని వదిలేసి ఐశ్వర్య ముందు మోకాళ్ల మీద కూర్చుని తన చీరని పక్కకు జరిపి ఆమె పొట్ట మీద పెదాలను ఉంచి కాసేపు అలాగే కళ్ళు మూసుకుని ఉండిపోయాడు అర్జున్. అతడి సంతోషం మాటల్లో చెప్పడం లేదు, కానీ అర్జున్కి చాలా సంతోషంగా ఉంది. అదే టైంలో తనని చంపాలని చూసేవారికి ఎక్కడ తన భార్యా బిడ్డ టార్గెట్ అవుతారోనని టెన్షన్ కూడా ఉంది. కానీ అది బయట పెట్టడం లేదు అర్జున్. మరుసటి రోజు ఊరికి వెళ్లాలన్న అర్జున్ మాటని పూజ అస్సలు ఒప్పుకోలేదు. రెండు రోజులు అక్కడే ఉంచేసింది అర్జున్ని బ్రతిమలాడి. ఐశ్వర్యకు కూడా అందరితో కలిసిమెలిసి ఉండడం సంతోషంగా అనిపించి ఉందాము అని అనడంతో అర్జున్ సరేనని అన్నాడు. తనకు అసలు టైమే తెలియడం లేదు ఆ రెండు రోజులు. అందరి మధ్య కబుర్లతో బాబుని ఆడిస్తూ ఆనందంగా వెలిగిపోతున్న ఐశ్వర్యని అపురూపంగా చూసుకున్నాడు అర్జున్. ఇక ఊరికి బయలుదేరే రోజు తమతో పాటు సురేఖ, గుణశేఖర్ల గారిని కూడా రమ్మని పిలిచింది ఐశ్వర్య. కొన్ని రోజులు తనతో ఉండడానికి లండన్ వెళ్ళి వచ్చిన తర్వాత నీ దగ్గరికి వచ్చి ఉంటాం బంగారం, అప్పటి వరకు నువ్వు చాలా జాగ్రత్తగా ఉండు తల్లి అని అంటూ ఎలా ఉండాలి, ఏం తినాలని చాలా జాగ్రత్తలు చెప్పింది సురేఖ. అవి అర్జున్ కూడా శ్రద్ధగా విన్నాడు, మనసులో రిజిస్టర్ చేసుకున్నాడు. పూజని అయినా తనతో రమ్మని అడిగింది ఐశ్వర్య. సారీరా, మీ అన్నయ్యకి నేను లేకపోతే ఇక్కడ ఇబ్బంది పడతాడు, నేను ఇప్పుడు రాలేను, కానీ వీలు చూసుకుని వస్తాను, ఓ రెండు రోజులు నీతో ఉంటాను సరేనా అని సర్ది చెప్పింది పూజ. మీరందరూ ఇక్కడ ఉండిపోయి అక్కడ నేను ఒక్కదానే ఉండాలంటే చాలా బోర్గా ఉంది వదిన అని బొంగుమూతి పెట్టి చెప్పింది ఐశ్వర్య. నీకు ఎవరు ఉన్నా లేకపోయినా మా అన్నయ్య పక్కనుంటే చాలు కదా అని సెటైర్లు వేసి నవ్వింది పూజ. ఇక హాల్లో ఒక పక్కన కూర్చుని శ్రీతో మాట్లాడుతున్న అర్జున్ వైపు చూస్తూ, నిజమే వదిన, బావ నాతో ఉంటే నాకు మరొక ప్రపంచం ఉండదు అని అనుకుంది మనసులో. హాయిగా రెండు రోజులు వాళ్ళ మధ్య గడిపిన ఐశ్వర్య అర్జున్లు తిరిగి ఊరికి బయలుదేరుతున్నారు. డ్రైవ్ చేస్తున్న అర్జున్కి ఒకనాడు తనకు జరగబోయిన యాక్సిడెంట్ గురించి గుర్తుకు వచ్చి చాలా నిదానంగా కారుని డ్రైవ్ చేస్తూ ఉన్నాడు. అర్జున్ చేతిని చుట్టుకుని అతడి భుజంపై తలపెట్టుకుని ఆనుకుని కూర్చుని ఉన్న ఐశ్వర్యని ఏదో ఒకటి చెబుతూనే ఉంది అర్జున్కి. అర్జున్ నవ్వుతూ ఐశ్వర్య చెప్పే కబుర్లు వింటూ డ్రైవింగ్ చేస్తూ ఉన్నాడు. అర్జున్ ఐశ్వర్య ఇంటికి రాగానే తన యాక్టింగ్ స్టార్ట్ చేసింది అరుంధతి. పని ఆవిడ చేతిలో నుండి గుమ్మడికాయ తీసుకుని ఐశ్వర్యకు దిష్టి తీసి పనావిడ చేతికిచ్చి జాగ్రత్తగా రండి అని తెగ నటిస్తూ అర్జున్ మన ఇంటిలో ఇన్నాళ్లకు వారసుడు రాబోతున్నాడు అని సంబరపడిపోతుంది. నాకు చాలా సంతోషంగా ఉంది అంటూ తెగ హడావిడి చేసింది. ఆవిడ దుర్బుద్ధి తెలిసిన ఐశ్వర్యకి పైకి ఏమీ అనలేక లోపల తిట్టుకుంటూ ఉంటుంది.
ఇంకా పార్థసారథి గారు ఐశ్వర్య తల నిమురుతూ, చాలా సంతోషంగా ఉంది తల్లి, ఇన్నాళ్లకు మీ అత్తయ్య మళ్ళీ ఇంటికి రాబోతూ ఉంది. నువ్వు ఇక మీదట చాలా జాగ్రత్తగా ఉండాలిరా. ఏ పని చేయకు, నీకేమైనా కావాలి అంటే అర్జున్ని కానీ నన్ను కానీ అడుగు, నేను కూడా మీ నాన్ననే, సరేనా? ఏమీ మొహమాట పడకుండా నాకు ఇది కావాలి మావయ్య అని నిర్మోహమాటంగా అడుగు తల్లి అని అన్నాడు ఆప్యాయంగా. ఆయన ప్రేమకి ఐశ్వర్య మనస్ఫూర్తిగా నవ్వుతూ సరే మావయ్య అని సంతోషంగా చెప్పింది. అర్జున్ ఐశ్వర్యనే గమనిస్తూ ఉన్నాడు. తన తండ్రితో చాలా ప్రేమగా ఉంటుంది ఐశ్వర్య. కానీ అరుంధతి అంటేనే అంటీ అంటనట్టుంటుంది. ఆ రోజు నిజంగా ఐశ్వర్య పిన్ని మీద ఏమైనా కోపం పెట్టుకుని అలా చేసుంటుందా? లేకపోతే పిన్నికి అబద్ధం చెప్పాల్సిన అవసరం ఏముంది? పైగా పని మనిషి కూడా అదే మాట చెప్పింది అని అనుకున్నాడు. పని వాళ్ళందరికీ బోనస్ ఇచ్చాడు అర్జున్. అలాగే రైస్ మిల్లులో వర్కర్స్కి కూడా బోనస్ ఇచ్చాడు. కూలీలంతా తమకి బట్టలు కావాలని అనడంతో తెప్పించి ఐశ్వర్య చేత ఇప్పించాడు అర్జున్. అందరూ మీరు మీ బిడ్డ చల్లంగా ఉండాలని దీవించారు. పార్థసారథి గారు ఊరిలో గుడిలో ప్రత్యేక పూజలు చేయించారు తమ వారసులు క్షేమంగా ఉండాలని. అత్తయ్యతో వెంటనే మన బిడ్డ విషయం చెప్పాలని ఐశ్వర్య పట్టుబడడంతో ఆ మరుసటి రోజు విశాలాక్షి సమాధి దగ్గరకు తీసుకుని వెళ్ళాడు అర్జున్. చేతిలో ఉన్న పూలదండలు ఆవిడ సమాధి మీద పెడుతూ అత్తయ్య అని ప్రేమగా పిలిచి, మీకు ఈరోజు చాలా ముఖ్యమైన విషయం చెప్పాలత్తయ్య, రండి అంటూ నవ్వుతూ తన పొట్ట మీద చేయి పెట్టుకుని, ఇదిగోండి మీ ఇంటికి వారసుడు రాబోతున్నాడు ఇంకొన్ని రోజుల్లో, మీకు మనవడు మనవరాలు వస్తుంది అని సంతోషంగా చెప్పింది. ఆవిడ సంతోషానికి గుర్తుగా పైన చెట్ల నుంచి పూలన్నీ ఇద్దరి మీదకి కుమ్మరించినట్లుగా పోసింది. కింద నేల మీద చాలా సంతోషంగా ఉంది. నా బిడ్డకి ఓ బిడ్డ అని సంతోషంగా మీరు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని రాసింది. అది చూసిన అర్జున్ సంతోషంగా కళ్ళు మూసుకుని అమ్మా అని ఆవిడ స్పర్శని అనుభూతి చెందాడు. ఇక అర్జున్ కాసేపు అక్కడే ఉండి, ఐశ్వర్య నేను ఇప్పుడే వస్తాను, నువ్వు ఇక్కడే ఉండు అని అంటూ అరటి తోటలోకి వెళ్ళాడు కూలీలు ఉంటే మాట్లాడడానికి. ఐశ్వర్య ఆవిడతో సంతోషంగా కబుర్లు చెబుతూ, అత్తయ్య గారు నేను మీ గదిని తెరిచానండి, కానీ అక్కడ నాకు ఏదీ తేడాగా కనబడడం లేదు, ఏం చెయ్యాలో తెలియడం లేదు అత్తయ్య అని అంది. ఆవిడ మౌనం ఐశ్వర్యకి ఆశ్చర్యం కలిగించింది. ఎందుకత్తయ్యా దాని గురించి అడిగితే మౌనంగా ఉండిపోతారు ఎప్పుడు అని అడిగింది ఐశ్వర్య. నాకు ఆ విషయాలేమీ తెలియవని కింద రాసి చూపించింది ఆవిడ. ఏంటిది అని ఆశ్చర్యపోయింది. ఇలా అయితే మిమ్మల్ని ఇంటికి ఎలా రప్పించడం, నాకెందుకో భయంగా ఉందత్తయ్య, నా బిడ్డ మీద కూడా ఆ దుర్మార్గులు కన్ను పడుతుందేమోనని అంది ఐశ్వర్య భయంగా. ఆ దేవుడి మీద భారం వేయడం తప్ప మనమేమీ చేయలేమంది ఆవిడ. ఆ తర్వాత అర్జున్ రావడంతో ఆ టాపిక్ వదిలేసి తనతో కలిసి ఇంటికి వెళ్ళిపోతుంది.
ఐశ్వర్యని తన రూమ్ నుంచి కిందకి రావద్దని చెప్పేశాడు అర్జున్. ఏమైనా కావాలంటే పని వాళ్ళ చేత పైకి తెప్పించుకో, నువ్వు ఏ పని చేయొద్దని ఆర్డర్ వేసేశాడు అర్జున్. ఇక గవర్నమెంటు ఆ ఊరిలో ఫుడ్ ప్రొడక్షన్ తయారు చేసే ఫ్యాక్టరీ పెట్టడానికి సర్వే చేస్తూ ఉంటే తన భూమిని ఇస్తానని, ప్రజలు ఉపాధి దొరుకుతుందని ముందుకు వచ్చాడు అర్జున్. గవర్నమెంట్ ఓకే చేసి అందుకుగాను మనీ ఇవ్వబోతే వద్దని, ఈ ఫ్యాక్టరీలో పనిచేస్తున్న ఈ చుట్టుపక్క గ్రామాల ప్రజలకు ఎక్కువ శాతం ఉద్యోగాలు ఇస్తే చాలు అని కండిషన్ పెట్టాడు. వాళ్ళు కూడా ఓకే అనడంతో అందరూ అర్జున్ని మా దేవుడు అంటూ గుండెల్లో పెట్టుకున్నారు. ఇక అరుంధతికి వరుణ్ ఫోన్ చేసి ఆ అర్జున్ గాడిని చంపడం కంటే వాడికి ప్రాణమైన తన భార్య బిడ్డని చంపేస్తే వాడు జీవోత్సవంలా పడి ఉంటాడు, మనకు ఏ బాధ ఉండదని ఎలాగైనా ఐశ్వర్యని ఎవరికీ అనుమానం రాకుండా చంపమని చెప్తాడు. అరుంధతి కూడా ఓకే అంటుంది దానికి. ఇక వరుణ్ ఐశ్వర్య పిక్ చూస్తూ, నాతో వచ్చేసే హ్యాపీగా ఉందామని అడిగాను, నువ్వు వాడే కావాలి నేను రాను అని అన్నావు. ఇప్పుడు చూడు, నువ్వు నీ బిడ్డ ఒకేసారి పైకి వెళ్ళబోతున్నారు. మమ్మల్ని చెడ్డవాళ్ళని అందరూ తిడతారు, కానీ మేము అడిగింది చేసేస్తే, మాకు కావాల్సింది ఇచ్చేస్తే ఎందుకు ఎవరినైనా చంపుతాము చెప్పు, చేసేదంతా మీరు అనేది మమ్మల్ని అని అన్నాడు. ఐశ్వర్య కోసం కుంకుమ పువ్వు తెప్పించి అరుంధతి అందులో స్లో పాయిజన్ కలిపి అర్జున్ చేతికిస్తూ, పెదబాబు ఈ కుంకుమ పువ్వు పాలల్లో వేసుకుని తాగితే గర్భవతులు పుట్టే బిడ్డ ఎర్రగా అందంగా పుడతారంట బాబు, ఇది అమ్మాయి చేత తాగించు అంటూ ఇచ్చింది. సరే అని అంటూ అర్జున్ దానిని తీసుకొని తన రూముకి వెళ్ళాడు. పడుకొని ఉన్న ఐశ్వర్యని చూసి తన పక్కన కూర్చొని, ఏమైంది ఈ టైంలో పడుకొని ఉంది అని కాస్త కంగారుగా తన నుదుటిన చెయ్యి వేసి ఫీవర్ ఉందేమోనని చెక్ చేశాడు. తను నార్మల్గా ఉండడంతో రిలాక్స్ అయ్యాడు అర్జున్. ఇక అంతలో అర్జున్ స్పర్శకి మెలకువ వచ్చిన ఐశ్వర్యకి పైకి లేస్తూ, ఎంతసేపైంది బావా నువ్వు వచ్చి అని అంది. ఇప్పుడేలే, కానీ ఏంటే ఈ టైంలో పడుకున్నావు, ఏదైనా ఒంట్లో బాగోలేదా అని అడిగాడు. అదేమీ లేదు బావా, ప్రెగ్నెన్సీ టైంలో ఎక్కువ నిద్ర వస్తుంది కామనట అంతే అని అంటూ కాఫీ తాగుతావా అని అడిగింది. నాకేమీ వద్దు, కానీ ఇదిగో ఈ కుంకుమ పువ్వు నువ్వు రోజు పాలల్లో కలుపుని తాగు, మన బేబీ అందంగా పుడతాడట అని అన్నాడు అర్జున్. ఎవరో అంటున్నారంటున్నావు, నీకు తెలియదా బావా అని నవ్వుతూ అడిగింది ఐశ్వర్య. లేదే, నిజంగా నాకు తెలియదు, ఈ విషయం పిన్ని చెప్పే వరకు, లేదంటే ఇప్పటి వరకు దీన్ని తీసుకోకుండా ఉంటానా అని అన్నాడు. అత్తయ్య చెప్పారా, ఈ బాక్స్ కూడా ఆవిడే ఇచ్చిందా అని అడిగింది డౌట్గా ఐశ్వర్య. అవును, పిన్నీనే తెప్పించిందట నీకోసం, వస్తూ ఉంటే నీకివ్వమని నా చేతికిచ్చింది, ఎందుకలా అడుగుతున్నావు అని అడిగాడు అర్జున్. ఆహా ఏమీ లేదు బావా అని అంటూ ఆ బాక్స్ తీసి పక్కన పెట్టి, ముందు నువ్వు వెళ్ళి ఫ్రెష్ అవ్వు బావా అని అంది. ఇక అర్జున్ ఫ్రెష్ అయి వచ్చేసరికి కాఫీ కప్పుతో అక్కడికి వచ్చింది ఐశ్వర్య. అర్జున్ చేతికి కాఫీ ఇస్తూ, బావా రేపొకసారి నన్ను తీసుకెళ్తావా బావా అని అడిగింది.
రేపు మార్నింగే కదా అని అడిగి ఐశ్వర్య అవును అని అనడంతో సరే తీసుకెళ్తాను, రెడీగా ఉండు అని కాఫీ తీసుకొని తాగుతూ, నువ్వు కూడా పాలు తీసుకొని రావచ్చు కదే తాగేదానివి అని అన్నాడు. నేను ఇంతకు ముందే బాదాం పాలు తాగాను బావా, ఇప్పుడు ఏమీ వద్దు అని అంటూ అర్జున్ పక్కన కూర్చుని కబుర్లు చెప్తూ ఉంది. ఇక ఉదయాన్నే అర్జున్ ఐశ్వర్య ఇద్దరూ గుడికి వెళ్లారు. అక్కడ అర్చన చేయించి పూజ ముగించుకుని తర్వాత అర్జున్ ఇంటి దగ్గర ఐశ్వర్యని వదిలి, నాకు చిన్న పని ఉంది ఇప్పుడే వస్తాను, నువ్వు వెళ్ళు అని చెప్పి పంపించేశాడు. సరేనని ఐశ్వర్య లోపలికి వచ్చింది. ఇంట్లో ఎవరూ కనబడకపోవడంతో ఈవిడ ఏం చేస్తుందా అని అరుంధతి గదివైపు వెళ్ళింది ఐశ్వర్య. అరుంధతి అక్కడ కనబడకపోవడంతో ఎక్కడికి వెళ్ళిందా అని అనుకుంటూ తిరిగి వచ్చేస్తూ ఉంటే స్టోర్ రూమ్ డోర్ ఓపెన్లో కనబడింది. ఇది ఎవరు ఓపెన్ చేశారు అని అనుకుంటూ దాన్ని మూయడానికి వెళ్ళేసరికి అరుంధతి లోపల ఏదో చేస్తూ కనబడింది. విశాలాక్షి ఫోటోని పట్టుకుని, నీ కోడలు నా గురించి నిజం బయటపెట్టి నీకు విడుదల కలిగించాలని తెగ ఆరాటపడుతుందే. ఈ అరుంధతి అంటే ఏంటో ఇంకా ఆ పిల్లకాకి తెలియలేదు. నువ్వే నన్ను అంచనా వేయలేక బోల్తా పడ్డావు, నా చేతిలో ప్రాణం వదిలేశావు, అలాంటిది అది దాని వయసెంత అని పెద్దగా నవ్వుకుంటూ తన చేతిలో ఉన్న ఏదో ద్రావకాన్ని తీసి ఫోటో మీద తన మెడలో ఉన్న డాలర్ మీద వేస్తూ, ఇంకొక చిన్న బాక్సు లాంటిది ఉంటే అందులో కూడా కొంచెం వేసి మళ్ళీ ఎక్కడ తీసినవి అక్కడే జాగ్రత్తలు చేసి వచ్చేయపోతూ ఉంటే తన రావడం గమనించిన ఐశ్వర్య కనబడకుండా తప్పుకుంది. అరుంధతి రూమ్ బయటకు వచ్చేసరికి తను ఇంటి బయట ఫాస్ట్గా వెళ్ళి అప్పుడే ఇంట్లోకి వస్తున్నట్లు బయట నుంచి లోపలికి అడుగుపెట్టింది ఐశ్వర్య. స్టోర్ రూమ్ లాక్ వేసి చుట్టూ చూసి తన రూమ్కి వెళ్ళిపోయింది అరుంధతి. ఐశ్వర్య ఆవిడ కంటపడకుండా ఇంకా ఏమైనా చేస్తుందేమోనని చూసింది. కానీ తను నేరుగా తన రూమ్కి వెళ్ళడం చూసి సైలెంట్గా లోపలికి వచ్చింది. ఐశ్వర్య తన రూమ్లోకి వెళ్ళి అరుంధతి చేసిన పనికి ఆవిడ మాటల్ని తలుచుకుంటూ ఇంత క్రూరంగా కూడా ఉంటారా మనుషుల్లో అని అనుకుంది. తను ఏదో చేయడం వల్లే తన అత్తయ్య ఇంటికి రాలేకపోతుంది. ఎలాగైనా ఆవిడ చేసిన దానికి విరుగుడు చేసి ఆవిడిని ఈ ఇంటికి రప్పించాలని ఎలా అని ఆలోచిస్తూ ఉంది. ఇక అర్జున్ ఫోన్ చేయడంతో తన ఆలోచనలు పక్కన పెట్టి, ఆ బావా చెప్పు అని అంది. టిఫిన్ తిని టాబ్లెట్లు వేసుకున్నావా అని అడిగాడు అర్జున్. ఇంకా లేదు బావా, నీకోసమే ఎదురు చూస్తూ ఉన్నాను, నువ్వు తొందరగా రా, ఇద్దరం కలిసి తిందాము అని అంది. నా కోసం చూడకు అంటే వినవు కదే, సరే అరగంటలో వస్తానని ఫోన్ పెట్టేశాడు. చెప్పినట్టే అర్జున్ అరగంటలో ఇంటికి వచ్చాడు పార్థసారథి గారితో పాటు. అందరూ కూర్చుని టిఫిన్ చేసిన తర్వాత అర్జున్, నాకు ఫ్యాక్టరీ దగ్గర పని ఉంది, నేను వెళ్తున్నాను, మధ్యాహ్నం లంచ్కి రాలేను, నువ్వు నా కోసం చూడకుండా తినేసేయని ఐశ్వర్యకి చెప్పి వెళ్ళిపోయాడు. ఈ టైంలో నువ్వు వాడి కోసం చూడకూడదమ్మా అని నచ్చజెప్పాడు పార్థసారథి గారు. ఈవిడి గారికే మొగుడున్నట్టు బిల్డప్ అని అరుంధతి మనసులో తిట్టుకుంటూ, ఆయన చెప్పినట్లు నువ్వు అర్జున్ కోసం చూడకుండా టైంకి తినాలి తల్లి ఈ టైంలో అని అన్నది వెటకారం కలిపి. ఆవిడని ఏమన్నా అనాలని ఉన్నా ఎదురుగా పార్థసారథి గారు ఉండడంతో ఏమీ అనలేక సరే అత్తయ్య గారు అని సాగదీస్తూ వెళ్ళిపోయింది ఐశ్వర్య.
తన రూమ్కి వెళ్ళిపోతున్న ఐశ్వర్యని చూస్తూ, అమ్మా ఐశ్వర్య, నిన్న పెదబాబు దగ్గరికి కుంకుమ పువ్వు ఇచ్చాను, నువ్వు పాలల్లో వేసి తాగమని, తాగావా అని అడిగింది అరుంధతి తన భర్త ముందు తెగ జీవిచ్చేస్తూ. అయ్యో లేదత్తయ్య గారు, నిన్న మంచి రోజు కాదని తాగలేదు, ఈరోజు తాగుతానులేండి, బిడ్డ కోసం మొదటిసారి తాగేటప్పుడు టైము రోజు చూసుకోవాలి కదా అని అంది ఐశ్వర్య. అలా అంటావా, సరే అలాగే, ఈరోజు తప్పకుండా మర్చిపోకుండా తాగమ్మా. ఈ ఇంటికి మొదటి వారసుణ్ణి కనబోతున్నావు కదా, వాడు చక్కగా పుట్టాలి, కావాలంటే ఇంకా తెప్పిస్తాను, రోజు మర్చిపోకుండా తాగు అని చెప్పింది అరుంధతి. అరుంధతి ఐశ్వర్య మీద అంత అభిమానం చూపించడం చూసి సంతోషపడ్డాడు పార్థసారథి గారు, తన భార్య నిజస్వరూపం తెలియక. ఇక ఐశ్వర్య ఆ కుంకుమ పువ్వుని టెస్ట్ చేయించాలని అనుకుని రహస్యంగా దానిని తీసుకెళ్లి అర్జున్ ఫ్రెండు డాక్టర్ రాముకిచ్చింది. రాముగారు, ఈ విషయం మనిద్దరి మధ్యలోనే ఉండాలి, ఇందులో ఏముందనేది నాకు కరెక్ట్గా రిపోర్ట్లు కావాలి. ఇక్కడ టెస్ట్ చేయడం కుదరదు కాబట్టి టౌన్కి తీసుకెళ్లి మీరే దగ్గర నుండి టెస్ట్ చేయించుకుని తీసుకురాగలరా ప్లీజ్ అని రిక్వెస్ట్ చేసింది ఐశ్వర్య. ఇదంతా ఏంటి ఐశ్వర్య అని రాము అడగగా, మీ మీద ఉన్న నమ్మకంతో నేను ఒక విషయం చెప్తున్నాను రాముగారు, మీరు అర్జున్ గారికి కూడా ఈ విషయం చెప్పకూడదు, మన ఇద్దరి మధ్యలోనే ఉండాలి అంటూ రాముకి అరుంధతి విషయం చెప్పింది. ఆవిడ ఖచ్చితంగా ఇందులో ఏదో కలిపి ఉంటుంది రాముగారు, అందుకే టెస్ట్ చేయమని అడుగుతున్నాను అని అంది. రాము పెద్దగా ఆశ్చర్యపోకపోవడం చూసిన ఐశ్వర్య షాక్ అవుతూ, అంటే అరుంధతి గురించి మీకు కూడా తెలుసా రాముగారు అని అడిగింది ఐశ్వర్య. తెలుసు అని తల ఊపి, ఆవిడ పైకి కనిపించే అంత మంచిది కాదని నాకు తెలుసు ఐశ్వర్య, కానీ అర్జున్ మాత్రం ఆవిడని గుడ్డిగా నమ్ముతున్నాడు. నేను వాడికి చాలాసార్లు చెప్పాను, కానీ నా మీద కోప్పడ్డాడు, ఆవిడ మంచిది అని వెనకేసుకొచ్చాడు. అందుకే అప్పట్నుంచి నేను కూడా వాడికి చెప్పడం మానేశాను. నువ్వు చెప్పేది చూస్తూ ఉంటే ఆవిడ నేను అనుకున్నంత దానికంటే చాలా డేంజర్లా ఉంది, నువ్వు ఎందుకైనా మంచిది, కాస్త జాగ్రత్తగా ఉండమ్మా అని చెప్పాడు రాము. నా జాగ్రత్తల్లో నేనుంటాను రాముగారు, మీరు ఈ రిపోర్ట్లు తీసుకున్న తరువాత ఫోన్ చేయండి, నేను వచ్చి తీసుకుంటాను అని అంది. సరే అమ్మా, ఈ విషయం ఎక్కడా బయటకు రానివ్వకు అని అంటూ పంపించేశాడు రాము ఐశ్వర్యని. రాము దగ్గర నుండి నడుచుకుంటూ వస్తున్న ఐశ్వర్యకి దారిలో ఎదురుపడ్డాడు అర్జున్. అర్జున్ ఐశ్వర్యని చూసి బైక్ ఆపి, ఎక్కడికి వెళ్ళావి, అది కూడా ఈ టైంలో అని కోపంగా చూశాడు అర్జున్. అర్జున్ని అక్కడ ఊహించని ఐశ్వర్య అతడిని చూడగానే కాస్త టెన్షన్ పడ్డది. కానీ పైకి నవ్వుతూ అర్జున్ దగ్గరికి వచ్చి, బావా నాకు పుల్లగా ఏమైనా తినాలని అనిపించింది బావా, అందుకని ఇక్కడ రాము గారి హాస్పిటల్ దగ్గర ఒక ఉసిరి చెట్టు ఉంది కదా, గుర్తుకు వచ్చి అవి కోసుకుందామని వెళ్ళాను. తన ఒడిలో ఉన్న ఉసిరికాయల్ని చూపించింది అర్జున్కి. ఈ టైంలో నువ్వు ఇక్కడికి రాకపోతే నాకు చెప్పుంటే ఎవరి దగ్గరైనా తప్పించేవాడిని కదా, ఎండ చూడు ఎలా ఉందో, బుద్ధి కాస్త కూడా ఉండదే నీకు అని అంటూ తిట్టి, సరే ఎక్కుబండి అని కసిరాడు.
బొంగమూతితో వెనక్కి కూర్చున్న ఐశ్వర్య, దేవుడా ఇవి తీసుకోవడం చాలా మంచిదైంది, లేకపోతే బావకి దొరికిపోయేదాన్ని అని అనుకుంది మనసులో. అరుంధతికి కూడా సేమ్ స్టోరీ చెప్పింది ఐశ్వర్య. అయ్యో వాటి కోసం నువ్వు వెళ్ళాలా అమ్మా, మన పని వాళ్ళకి చెప్తే ఎవరో ఒకరు తెచ్చిచ్చేవాళ్ళు కదా అని అర్జున్ కోపం ఇంకాస్త పెంచింది. తెలియక వెళ్ళాను, ఇకపై అలా చేయను అని అంటూ తన రూమ్కి వెళ్ళిపోయింది ఐశ్వర్య. రూమ్కి వెళ్ళిన తర్వాత మరొకసారి క్లాస్ పీకాడు ఐశ్వర్యకి అర్జున్. నీకేదైనా కావాలంటే నాతో చెప్పవే అని ఎన్నిసార్లు చెప్పినా నువ్వు వినవు అంటూ ఆపకుండా తిడుతూ ఉన్న అర్జున్ మెడ చుట్టూ చేతులు కూర్చుకుని అతడి బుగ్గ మీద ముద్దు పెట్టింది నవ్వుతూ. తిడుతున్నవాడు టక్కున ఆపేసి ఐశ్వర్య వైపు చూస్తూ ఉంటే తను నవ్వుతూ అర్జున్ని హగ్ చేసుకుని, నువ్వు ఇలా కోపంగా ఉంటే భలే ముద్దుగా ఉంటావు బావా అని ఐస్ చేసింది. ఐశ్వర్య నడుము మీద చిన్నగా గిల్లుతూ, ఇలాంటి తెలివితేటలకు కొదవలేదులే అని అన్నాడు నవ్వుతూ. Thank you బావా, నాకు తెలివి ఉందని ఇప్పటికైనా ఒప్పుకున్నావు అని అంది ఐశ్వర్య. తనని హత్తుకుని, నీ తెలివితేటలు నా పిల్లలకి వస్తే ఏంటే గతి, వాళ్ళు కూడా నీలాగే అయిపోతే ఎవడో నాలాంటి వాడు బలైపోతాడు కదా పాపం అని నవ్వుతూ సెటైర్ వేశాడు అర్జున్. పో బావా, నువ్వు నన్ను తక్కువ చేసి చూస్తున్నావు అని బొంగమూతి పెట్టుకున్న ఐశ్వర్య నడుము చుట్టూ చేతిని వేసి చిన్నగా నొక్కి నవ్వుతూ, నువ్వు ఇలా ముద్దుగా బొంగమూతి పెడితే చాలా అందంగా ఉంటావి, అందుకోసమైనా అప్పుడప్పుడు నిన్ను ఉడికించాలని అనిపిస్తుంది అని అంటూ ఐశ్వర్యని దగ్గరికి తీసుకుంటూ ఇష్టంగా తన పెదాలను అందుకున్నాడు అర్జున్. అతడి ప్రేమకి తను కూడా జతకలిపింది. ఇక కాసేపటికి తనని వదిలి ఇలా కూర్చో అని అంటూ తనని కూర్చోబెట్టి, చూడు నీ ఫేస్ ఎలా వాడిపోయిందో అని అంటూ తన ఫేస్కి వెట్లా తీసి తుడిచి, నువ్వు నీతో పాటు కడుపులో ఉన్న నా బిడ్డను కూడా ఎండలో తిప్పావు, నీకెప్పుడు ఏది కావాలన్నా నాకు ఫోన్ చేయి, నిమిషాల్లో నీ ముందుంటుంది, అంతేగాని ఇలా ఎప్పుడు పడితే అప్పుడు బయటికి వెళ్ళకే ప్లీజ్ అని రిక్వెస్ట్గా అన్నాడు అర్జున్. సారీ బావా, నువ్వు బాధపడకు, ఇంకెక్కడికి వెళ్ళను, కానీ ఇక నీ క్లాస్ ఆపే బావా అని అంటూ నీరసంగా ఫేస్ పెట్టింది. బాగా నాటకాలు నేర్చుకున్నావే నువ్వు అని చిన్నగా తన నెత్తి మీద ఒకటి వేశాడు అర్జున్. అర్జున్ ఆ ఉసిరికాయలన్నింటినీ కడిగి ఉప్పు తెచ్చిచ్చాడు తిను అని అంటూ ఐశ్వర్యకి. Thanks బావా అని నవ్వుతూ ఉసిరికాయలను ఇష్టంగా తిన్నది ఐశ్వర్య. తర్వాత ఏం జరుగుతుందో మనం నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.